అందరికీ శుభోదయం, నమస్తే. ఈరోజు ఈనాడు వార్తల్లోని ముఖ్యాంశాలు. మనిషికి ఉప్పుతో ముప్పు. అందుకే అన్నారు పెద్దలు, ఉప్పు అనేది వైట్ పాయిజన్ అని. సో యాజ్ పర్ సైన్స్ మనకి 3 నుంచి 5 గ్రాముల ఉప్పు అవసరం అండి. టేబుల్ స్పూన్లో 3/4 వంతు ఉప్పు సరిపోతుంది. కానీ చాలామంది కర్రీస్లలో ఉప్పు వేసుకుంటూ ఉంటారు. అదే మాదిరిగా పెరుగు తినేటప్పుడు కూడా ఉప్పు కలుపుతూ ఉంటారు. మా పాఠశాలలోనైతే ఆ మధ్యాహ్న భోజనంలో వారే వాస్తవంగా ఉప్పు ఎక్కువగా వేస్తూ ఉంటారు కర్రీస్లలో. ఇక అన్నము కర్రీ పెట్టుకున్న తర్వాత విద్యార్థులు అందులో ఎంత ఉప్పు ఉందనేది చూడరు. పక్కకి ఇంకొక మళ్ళీ సాల్ట్ ప్యాకెట్ ఉంటుంది, ఆ ఉప్పు వేసుకొని పోయి హాయిగా కమ్మగా భుజిస్తుంటారు. కానీ ఉప్పుతో ముప్పన్న సంగతి పాపం ఆ చిన్నారులకు తెలియదు. కాబట్టి నేటి వార్త ఏంటంటే ఉప్పుతో మనిషికి ముప్పు.
Yoga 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 yoga, आओ मेरे दोस्तों हम अपनाए योगा। सुबह को नहीं तो।
ఉప్పు ముప్పు. ఉప్పు లేనిదే వంటకాలకు రుచి లేదు, అలాగని దీన్ని ఎక్కువగా తినడానికి లేదు. ఉప్పులోని సోడియం మితిమీరితే గుండె, KIDNEY జబ్బులు, పక్షవాతము ముప్పులు పెరుగుతాయి. కాబట్టి సోడియం వాడకాన్ని రోజుకి 2 గ్రాముల కన్నా మించనీయొద్దన్నది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఒకవేళ ఉప్పు వాడాలనుకుంటే పొటాషియంతో కూడిన తక్కువ సోడియం ఉప్పు ప్రత్యామ్నాయాలను ఎంచుకోవాలని ఇటీవల మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఈ మార్గదర్శకాలు గర్భిణులు, పిల్లలు, KIDNEY జబ్బు బాధితులకు వర్తించదని పేర్కొంది. ఈ నేపథ్యంలో వైద్య నిపుణులు ఏం చెబుతున్నారో చూద్దాం. సో సోడియం మోతాదు ఉన్నటువంటి ఉప్పు కాకుండా పొటాషియంతో కూడుకున్నటువంటి ఆ సోడియం ఉన్నటువంటి ఉప్పును భుజించండి అని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిందట. కానీ గర్భిణులు, పిల్లలు, KIDNEY సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి అది కూడా ప్రమాదమని తెలియచేస్తుంది. గుండెకు చేటు. ఉప్పులోని సోడియం క్లోరైడ్ రక్తపోటు మీద గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. రక్తంలో సోడియం మోతాదులు పెరిగితే రక్తనాళాలు మరింతగా సంకోచిస్తాయి. మరోవైపు రక్తంలో ద్రవాల శాతం ఎక్కువై రక్త పరిమాణం పెరుగుతుంది. రక్తనాళాల సామర్థ్యం నిర్ణీతమై ఉంటుంది. ఒకవైపు ఇవి సంకోచించడము, మరోవైపు రక్త పరిమాణం పెరగడం వల్ల రక్తపోటు ఎక్కువగా అవుతుంది. గుండె మీద ప్రధానంగా ఎక్కువగా ప్రభావం చూపేది ఇదే. సోడియం మోతాదులు పెరిగితే రక్తనాళాలు కుచించుకుపోతాయి. ఇవి రక్తనాళాలు అండి కనబడేటివి. సో వాటిలో ఫ్లెక్సిబిలిటీ తగ్గుతుంది, కుచించుకుపోతాయి. రక్తంలో నీటి శాతం ఎక్కువై వాటి పరిమాణం పెరుగుతుంది. కాబట్టి రక్తపోటు పెరుగుతూ ఉంటుంది అని చెబుతోంది సైన్స్. రక్తపోటు పెరిగినప్పుడు గుండె మీద ఎక్కువ భారం పడుతుంది. మరింత బలంగా సంకోచిస్తూ రక్తాన్ని పంపు చేయాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. ఇలా అదే పనిగా గుండె బలంగా పనిచేస్తూ వస్తుంటే దాని కండరం మందమవుతుంది. దీన్ని హైపర్ట్రోఫీ అంటాము. ఈ మందమైన కండరానికి మరింత ఎక్కువ రక్తం కావాలి. కానీ దీనికి తగినట్టుగా గుండె రక్తనాళాలు రక్తాన్ని సరఫరా చేయలేవు. ఫలితంగా గుండె కండరం బలహీనపడుతూ వస్తుంది. ఇది చివరికి గుండె వైఫల్యానికి దారి తీస్తుంది. ఇలా సోడియం మోతాదులు ఎక్కువగా మన రక్తంలో కలిస్తే ఆ రక్తనాళాలు కుచించుకుపోయి రక్త పరిమాణం పెరిగి గుండె పైన భారం అధికంగా పడుతూ ఉంటుంది. సో గుండె అధిక మోతాదులో కష్టపడుతూ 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 ఉంటే గుండె కండరము మందంగా తయారవుతుందట. అంటే ఫ్లెక్సిబిలిటీ లేకుండా స్టిఫ్గా తయారవుతుందట. సో దానికి అధిక మొత్తంలో రక్త ప్రవాహం జరగాలంటే రక్త ప్రవాహం జరగకుండా ఏదో ఒకరోజు గుండె చేతులెత్తేస్తుంది అని చెబుతోంది సైన్స్. ఒకవేళ హఠాత్తుగా ఉన్నట్టుండి గుండె విఫలమైతే రక్తం వెనక ఎగదన్నుకొచ్చి ఊపిరితిత్తుల్లో ద్రవం నిండిపోవచ్చు. ఇలాంటి వారిని ఒక్కసారి వెంటిలేటర్ మీద పెట్టి చికిత్స చేయాల్సి వస్తుంది. అధిక రక్తపోటు పరోక్షంగా గుండె రక్తనాళాల మీద ప్రభావం చూపుతుంది. దీంతో రక్తనాళాలు మందం కావచ్చు, పూడికలకు ఆస్కారం కలిగించవచ్చు. ఇది గుండె పోటుకు దారితీసే ప్రమాదం ఉంది. అప్పటికే గుండె రక్తనాళాలలో పూడికలు ఉన్నట్లయితే మరింత ముప్పు పెరుగుతుంది. ఒకవేళ గుండె ఉన్నట్టు ఉండి హఠాత్తుగా ఆగిపోయే పరిస్థితి ఏర్పడితే రక్తము వెనుకకు తన్నుకొచ్చి ఊపిరితిత్తుల్లోకి వెళ్తుందట. సో అది కూడా చాలా ప్రమాదకరం. ఇలాంటి వారికి వెంటిలేటర్ పైన చికిత్స చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సోడియం మోతాదులు ఎక్కువగా మన బ్లడ్లో ఉంటే రక్తనాళాలు కుచించుకుపోవడమే కాకుండా ఆ రక్తములో నీటి నిల్వల స్థాయి పెరిగి వాటి పరిమాణం పెరిగి సో ఆ రక్తము ఆ పైపుల ద్వారా ఆ రక్తనాళాలలో ప్రవహించడం కొరకు అలా కష్టపడుతూ న్యారోగా ఉంటాయి కాబట్టి ఆ గుండె పైన అధిక ప్రభావం పడి ఆ గుండె వైఫల్యానికి దారితీస్తుందని చెబుతుంది. చూడండి, ఇప్పుడు మనకు రోడ్డు పైన అప్పుడప్పుడు బ్రిడ్జి రిపేర్ జరుగుతూ ఉంటుంది, న్యారో ఉంటుంది. న్యారో ఉన్నప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. అదే ఆ రిపేర్లు జరగకుండా ఆ బ్రిడ్జి విశాలంగా ఉంటే మనం హాయిగా ట్రాఫిక్ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ట్రాఫిక్ సమస్య ఉండదు. కాబట్టి మన రక్తనాళాలు న్యారోగా తయారవ్వద్దు అంటే, కుచించుకుపోవద్దంటే, ఫ్లెక్సిబిలిటీ కోల్పోవద్దంటే మనము సోడియం మోతాదులు రక్తంలో అధికంగా ఉండకుండా చూసుకోవాలి. నా ఎక్స్పీరియన్స్, రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు రావడం కొరకు ప్రధాన కారణము ఈ వైట్ పాయిజన్ ఉప్పేనండి. కాబట్టి ఆ ఉప్పును కాస్త మీరు కంట్రోల్ చేసుకుంటే మన జీవితము సుఖమయంగా, సంతోషమయంగా, ఆనందమయంగా సాగుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ ఉప్పు రుచి దేనికండి? పొట్టక, పొట్టలోని భాగాలక? చెప్పండి, అస్సలు కాదు. దేనికి రుచి? గీ నాలుకకి. సో ఆ ఒక్క జ్ఞానేంద్రియాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే మన జీవితం ఎంత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, నేటి నుంచే కాస్త ఈ వైట్ పాయిజన్ ఉప్పును మీరు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి.
కారణం ఏదైనా ఆహారం ద్వారా సోడియాన్ని ఎక్కువగా తీసుకోవడంతోనే కాదు, ఇది శరీరంలోంచి సరిగా బయటకు వెళ్ళకపోవడము సమస్యే. దీంతోనూ రక్తంలో సోడియం పాళ్ళు ఎక్కువ అవుతాయి. మినరలోకార్టికాయిడ్స్, కార్టికోస్టెరాయిడ్ల వంటి హార్మోన్లు ఎక్కువైనా సోడియం మోతాదులు పెరుగుతాయి. ఇలా ఏ కారణంతో సోడియం పెరిగినా రక్తపోటు ఎక్కువ అవుతుంది. అయితే ఆహారంలో ఉప్పు వాడకాన్ని తగ్గించుకోవడం ద్వారా దీని దుష్ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సోడియాన్ని కొంత తగ్గించి దాని స్థానంలో పొటాషియం క్లోరైడ్ను చేర్చుకోవడం మంచిదే. సోడియానికి పూర్తి వ్యతిరేకం మరి. సోడియం రక్తనాళాలు సంకోచించేలా చేస్తే పొటాషియం రక్తనాళాలను విప్పారేలా చేస్తుంది. దీంతో రక్త ప్రసరణ సాఫీగా సాగి రక్తపోటు తగ్గుముఖం పడుతుంది. అందుకే అధిక రక్తపోటు గలవారిని పొటాషియంతో కూడిన అరటి పండ్ల వంటివి ఎక్కువగా తినమని చెబుతుంటారు. ఇది బీపీ తగ్గడానికి తోడ్పడుతుంది. అలాగని పొటాషియం క్లోరైడ్ను మరీ ఎక్కువగా తీసుకోవడము మంచిది కాదు. దీని విషయంలోనూ పరిమితి పాటించడం తప్పనిసరి. Doctor A V Anjaneyulu, cardiologist, Focus Diagnostic Centre, Panjagutta, Hyderabad. Sodium క్లోరైడ్లో ఆ సోడియం స్థానంలో పొటాషియంతో కూడుకున్నటువంటి ఆ సోడియం క్లోరైడ్ తీసుకుంటే కాస్త మనకి ఉపశమనం కలుగుతుందని సైన్స్ చెబుతుంది. సో పొటాషియం ఏం చేస్తుందంటే రక్తనాళాలలో ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది, అంటే వెడల్పు చేస్తుంది. సోడియం ఏం చేస్తుంది? కుచించుకుపోయేలాగా చేస్తుంది. కాబట్టి సో మీకు అంతగా టేస్ట్ కావాలనిపిస్తే సోడియం క్లోరైడ్ స్థానంలో పొటాషియంతో కూడుకున్నటువంటి ఆ సోడియం క్లోరైడ్ తీసుకునే ప్రయత్నం చేయండి. బట్ అది కూడా అధిక మొత్తంలో తీసుకుంటే ప్రమాదమే అంటుంది సైన్స్. కిడ్నీలకు కీడు. ఆహారంలో ఉప్పు వాడకం మొదలయ్యాకే రక్తపోటు సమస్య ఆరంభమైందని చెప్పుకోవచ్చు. దీనికి రక్తపోటుకు ప్రత్యక్ష సంబంధం ఉంది. మరి కిడ్నీలు రక్తాన్ని వడపోయడం ద్వారా శరీరంలో అధికంగా ఉన్న నీటిని బయటకు వెళ్ళగొడతాయి. కిడ్నీస్ ఏం చేస్తాయి? ఈ రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. ఫిల్టర్ చేసి మన బాడీలో ఉన్నటువంటి చెమట రూపంలో కానివ్వండి, మల రూపంలో కానివ్వండి, మూత్ర రూపంలో కానివ్వండి, రకరకాల రూపాలలో ఆ నీటిని బయటకు పంపే ప్రయత్నం చేస్తాయి కిడ్నీస్. ఇందుకు సోడియం, పొటాషియం మోతాదులు సమతులంగా ఉండడం అవసరం. రక్తంలో సోడియం తగినంత లేనప్పుడు కిడ్నీలు దాన్ని కాపాడుకోవడం కొరకు ప్రయత్నం చేస్తాయి. ఎక్కువ ఉంటే మూత్రం ద్వారా బయటకు వెళ్ళగొడతాయి. అయితే దీన్ని కూడా ఒక స్థాయిలోనే బయటకు పంపిస్తాయని గుర్తించాలి. సో ఈ కిడ్నీలు సోడియం అధిక మొత్తంలో ఉంటే బయటకు పంపించే ప్రయత్నం చేస్తాయి, తక్కువగా ఉంటే సమకూర్చుకునేలాగా చేస్తాయి. సో ఇది కూడా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. ఏది కూడా మోతాదుకు మించి ఉంటే అది కిడ్నీలకు సాధ్యము కాదు.
ఆహారం ద్వారా మరింత ఎక్కువ సోడియం తీసుకున్నట్టయితే అది అలాగే ఉండిపోతుంది. దీంతో KIDNEY పనితీరు మందగిస్తుంది. ఒంట్లో నీటి మోతాదులు పెరిగి రక్తపోటు పెరుగుతుంది. కిడ్నీల్లో జాలీ లాంటి వడపోత భాగాలు రక్తాన్ని శుద్ధి చేస్తూ ఉంటాయి. రక్తపోటు పెరిగినప్పుడు వీటి మీద ఒత్తిడి బాగా పడుతుంది. దీంతో క్రమంగా ఇవి గట్టిగా తయారై వడపోసే సామర్థ్యం కుంటుపడుతుంది. సో సోడియం మోతాదులతోటి రక్తపోటు పెరగడం వల్ల కిడ్నీల్లో ఉన్నటువంటి జాలీ లాంటి వాటికి రక్త సరఫరా జరగక అక్కడ ఫిల్టర్ అనేది మనకు జరగకుండా దెబ్బపడుతుంది. అధిక రక్తపోటు మూలంగా కిడ్నీలోని రక్తాన్ని తీసుకెళ్లే నాళాలు గట్టిగా అవుతాయి. అంటే కిడ్నీలోకి రక్తం చేరుకోవడమే కాకుండా వడపోసే సామర్థ్యం తగ్గుతుందన్నమాట. ఇది క్రమంగా కిడ్నీలు దెబ్బతినడానికి దారితీస్తుంది. కిడ్నీలు దెబ్బతింటే రక్తపోటు మరింత పెరుగుతుంది. ఇలా ఇదొక విష వలయంలా తయారవుతుంది. సో రక్తపోటు వల్ల కిడ్నీలకు రక్త సరఫరా అయ్యే రక్తనాళాలు మందగించి ఫ్లెక్సిబిలిటీ తగ్గి వాటికి రక్త ప్రసరణ తగ్గి జాలీ లాంటివి పనిచేయకుండా పోయి, సో రక్తపోటే కాకుండా కిడ్నీలు నాశనం కావడం కొరకు కూడా ఇది మనకు దోహదం చేస్తుంది అంటుంది సైన్స్. శరీరంలో ముఖ్యమైన భాగాలు ఉన్నాయండి. ఈ కాలు లేకపోయినా మనం కొన్ని రోజులు జీవించవచ్చు, ఈ కన్ను లేకపోయినా జీవించవచ్చు, ఈ చేయి లేకపోయినా జీవించవచ్చు. కానీ కిడ్నీలు, తర్వాత లివర్, తర్వాత ప్యాంక్రియాస్, తర్వాత లార్జ్ ఇంటెస్టైన్, తర్వాత స్మాల్ ఇంటెస్టైన్, స్ప్లీన్, ముఖ్యమైన భాగాలు ఇవి లేకపోతే మనం జీవించలేం. సో అందులో ఒకటి KIDNEY అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి భాగము. అది చెడిపోకుండా ఉండొద్దు అంటే మనం అధిక మొత్తంలో ఉప్పును తీసుకోకుండా ఉండడం మంచిది అంటోంది సైన్స్. KIDNEY జబ్బు ఉన్నా లేకపోయినా ఉప్పు వాడకాన్ని తగ్గించుకోవడమే అన్ని విధాల మంచిది. తక్కువ సోడియం ఉప్పు విషయంలోనూ జాగ్రత్తగా ఉండడం అవసరం. పొటాషియం క్లోరైడ్ ఆరోగ్యవంతులకు మేలే, కానీ దీర్ఘకాల KIDNEY జబ్బులకు బాధితులకు ఇబ్బందులు కలిగిస్తుంది. వీళ్ళు పొటాషియం క్లోరైడ్ గల ఉప్పు ఎక్కువగా వాడితే రక్తంలో పొటాషియం మోతాదులు పెరుగుతాయి. దీంతో హఠాత్తుగా గుండె లయ అస్తవ్యస్తమయ్యే ప్రమాదం ఉందని గుర్తించాలి. సో ఆరోగ్యవంతులు పొటాషియం క్లోరైడ్తో కూడుకున్నటువంటి ఉప్పు తీసుకుంటే మంచిదే, కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారు పొటాషియం క్లోరైడ్ తోటి తీసుకున్న ఉప్పు మళ్ళీ అకస్మాత్తుగా గుండె ఆగిపోయే ప్రమాదం ఉందని చెబుతోంది సైన్స్. KIDNEY జబ్బు, హై బీపీ లేనివారు పొటాషియం కాస్త ఎక్కువ తీసుకున్న ఇబ్బందులేవి ఉండవు. కానీ హై బీపీ గలవారు, కుటుంబంలో ఎవరైనా హై బీపీ గలవారు మాత్రం తక్కువగానే తీసుకోవాలి. సాధారణంగా మన దగ్గర రోజుకు 6 నుంచి 8 గ్రాముల ఉప్పు తీసుకుంటున్నారని అంచనా. దీన్ని కనీసం 5 గ్రాములకైనా తగ్గించుకుంటే మేలు. సో చాలామంది 6 నుంచి 8 గ్రాముల ఉప్పు తీసుకుంటున్నారట రోజుకి, అంటే దాదాపు మనం తీసుకునే ఉప్పుకు డబుల్. సో దీన్ని 5 గ్రాములు అంటే 5 గ్రాములకు తగ్గిస్తే ఆరోగ్యవంతంగా ఉండొచ్చని మనకు సైన్స్ సూచన చేస్తుంది. KIDNEY జబ్బు గలవారు వీటిని మితంగా తాగాల్సి ఉంటుంది. సాధారణంగా రోజుకు 800 మిల్లీలీటర్ల నుంచి 1 లీటర్ నీరు తాగాలని సూచిస్తుంటారు. వీళ్ళు సోడియం ఎక్కువగా తీసుకుంటే దాహం పెరుగుతుంది. దీంతో ఎక్కువ నీరు తాగుతారు. అప్పటికే కిడ్నీలు సరిగా పనిచేయకపోవడం వల్ల ఒంట్లో నీటి మోతాదు ఎక్కువ అవుతుంది. రక్తపోటు పెరగడమే కాకుండా ఊపిరితిత్తుల్లో నీరు చేరడం వల్ల ఆయాసం వస్తుంది. సో ఈ విధంగా అధిక మొత్తంలో సోడియం తీసుకోవడం వల్ల ఊపిరితిత్తుల్లోకి నీరు వచ్చి మనకు ఆయాసం వస్తూ ఉంటుంది. Doctor G Sridhar, director of nephrology and kidney transplant, Star Hospital, Banjara Hills, Hyderabad. మెదడుకు హాని. ఉప్పు ఎక్కువగా తింటే రక్తపోటు ద్రవాలు, ఎలక్ట్రోలైట్లు సమతుల్యతను నియంత్రించే రెనిన్, యాంజియోటెన్సిన్, ఆల్టోస్టిరాన్ వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. అధిక రక్తపోటుతో రక్తనాళాల లోపలి పైపొర ఎండోథీలియం పనితీరు అస్తవ్యస్తమవుతుంది. దీంతో రక్తనాళాలకు సాగే గుణం తగ్గుతుంది, ఫ్లెక్సిబిలిటీ తగ్గుతుంది. మెదడుకు రక్తాన్ని సరఫరా చేసే నాళాల్లో ఇలాంటిది జరిగితే మెదడుకు తగినంత రక్తం సరఫరా కాదు. రక్తనాళాల్లో రక్తం గడ్డలు ఏర్పడవచ్చు. ఇది పక్షవాతానికి దారితీస్తుంది. అధిక రక్తపోటుతో రక్తనాళాలు బలహీనమవుతూ ఉంటాయి. దీంతో ఇవి చిట్లడంతో పక్షవాతం ముప్పు పెరుగుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం పరోక్షంగా పక్షవాతానికి కారణం కావచ్చు. సో సోడియం మోతాదులు అధికంగా ఉంటే రక్తనాళాలు కుచించుకుపోయి మెదడుకు సరఫరా అయ్యే రక్తనాళం చిట్లిపోయిందంటే పక్షవాతం రావడానికి ప్రధాన కారణము ఈ రక్తనాళాలు చిట్లిపోవడమే. సో ఉప్పు ఎక్కువగా తీసుకుంటే మేరు ద్రవంలో సోడియం మోతాదులు పెరిగి సింపథెటిక్ నాడీ వ్యవస్థ ప్రేరేపితమయ్యే అవకాశం ఉంది. సో దీంతో రక్తపోటు పెరిగి పక్షవాత ముప్పునకు దారితీస్తుంది. సో రక్తంలో సోడియం మోతాదులు పెరిగితే సింపథెటిక్ నాడీ వ్యవస్థ ఉత్తేజాన్ని పొందుతుంది. ఎక్కువ ఉత్తేజాన్ని పొందితే అది కూడా రక్తపోటుకి దారితీసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. దాంతో కూడా మనకి పక్షవాతానికి ముప్పని చెబుతుంది science. Doctor G V Subbaiah Chowdary, neurologist, Yashoda hospital, Hitech City, Hyderabad. So ఈ విధంగా మనం ఉప్పును అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల అటు అధిక రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు, హార్ట్ స్ట్రోక్స్, KIDNEY ఫెయిల్యూర్, మెదడుపైన ప్రభావం, పక్షవాతం. సో ఇన్ని నష్టాలు ఉన్నాయండి అధిక మొత్తంలో ఉప్పు తీసుకోవడం వల్ల. కాబట్టి ఉప్పును అదుపులో ఉంచుకోండి.
ఆ ఉప్పు రుచి అనేది మన పొట్టలోని భాగాలకు కాదు, మన కిడ్నీలకు కాదు, మన లార్జ్ ఇంటెస్టైన్కి కాదు, మన డైజెస్టివ్ సిస్టానికి కాదు, మన ప్యాంక్రియాస్కి కాదు, మన స్ప్లీన్కి కాదు. అదొక మాయా నాటకం, మాయా జీవితం ఈ ఒక్క నాలుకకు మాత్రమే. కాబట్టి ఆ నాలుకను అదుపులో ఉంచుకుంటే మనము సాల్ట్ కాస్త అదుపులో ఉంచుకుంటాం. ఇప్పుడు చూడండి, జ్వరం వచ్చినప్పుడు లేకుంటే ఏదైనా రోగం వచ్చినప్పుడు డాక్టర్స్ సిరప్ ఇస్తారు. అది అమృతంలాగా ఉంటుందా అండి? కళ్ళు మూసుకొని మింగుతాం కదా. అంటే నాలుకకు రుచి ఉంటుందా? ఉండదు కదా. సో అది లోనికి వెళ్ళి దాని పని అది చేస్తుంది కదా. అలాగే నువ్వు కాస్త ఈ నాలుకను కంట్రోల్ చేయి, ఉప్పును కంట్రోల్ చేయి, నీ జీవితము సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యమయంగా ఉంటుంది. కాబట్టి మీరంతా ఉప్పును అదుపులో ఉంచుకొని మీరు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవిస్తారని భావిస్తూ తిరిగి మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, సెలవు.